ఉంటది రేపొద్దున్న.
రేపటి గురించి రేపు మాట్లాడదాం. రచ్చ రంబోలా.
రేపొద్దు.
ఇవాళ అంతర్వేదిలో జరిగే కళ్యాణమే కాకుండా పొద్దున్నే జరిగే సముద్రం స్నానాలు, సాయంకాలం జరిగే అతిపెద్ద రథయాత్ర అంటూ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఇవాళ అయితే అంతర్వేది అయితే వెళ్ళబోతున్నాం అనమాట. అంతర్వేదిలో జరిగే కళ్యాణం, అలాగే అంతర్వేదిలో జరిగే మార్నింగ్ సముద్రం స్నానాలు, అలాగే అక్కడ దగ్గరలో ఉండే అన్న చెల్లెల గట్టు, సాయంకాలం జరిగే రథయాత్ర దగ్గర నుండి మొత్తం అయితే వీడియోలు అయితే చూపెట్టబోతున్నాను. మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ వీడియోని అయితే చివరిదాకా అయితే చూడండి. ముందైతే మన వీడియోకి అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే అయిపోండి. Let's start the video. ఇదిగోండి మన బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. ఇదే అనమాట మన బ్యాగ్. ఈ బ్యాగ్ ఇచ్చుకుంటే ఇంకా మనం అయితే స్టార్ట్ అయిపోదాం. ఇదిగోండి మేమిద్దరం అయితే వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం బా?
లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణానికి వెళ్తాం.
అంతర్వేది అయితే వెళ్ళబోతున్నాం అనమాట. అసలు మామూలుగా ఉండదు. వీడికి గెటప్ చూడండి, చాలా లేట్ చేస్తాడు ఇప్పుడైతే.
సరే అందుకనే
మేమైతే వెళ్తున్నాం.
ఇలా నరసాపురం పంటెక్కుదామని వచ్చామని లేదు బాబోయ్, చూడండి మాయా, జనం అయితే అస్సలు ఖాళీ లేదు. ఈ జనం మొత్తం ఎక్కడికో కాదు, మన అంతర్వేది కళ్యాణం చూడడానికి అయితే వచ్చేస్తున్నారంట.
ఓకే ఓకే వెళ్ళిపోతున్నాం. బంకర్ డొంకదారిలో వచ్చేస్తున్నామ్మా మేమైతే. ఎందుకంటే
సాహసయాత్ర
ఇంకా ఎక్కడికక్కడే పోలీసులు ఆపేస్తున్నారని చెప్పేసి మేమైతే కొబ్బరి తోటలో ఉండి అయితే వచ్చేసాము.
గుడి దగ్గరికి వచ్చేసాం మావా. ఎందుకంటే గుడి అయితే బ్యాక్ సైడ్ లో కనపడుతుంది చూసారా, అదే అనమాట గుడి అయితే. అదే గుడి అయితే దగ్గరికి అయితే వచ్చేసాం. మళ్ళీ బీచ్ రోడ్డుకి అయితే వెళ్తున్నాం మేమైతే.
మళ్ళీ పొద్దున్నే వస్తే ఉంటారు మావా.
ఈ ప్లేస్ లో పొద్దున్నే చూసారంటే అసలు ఖాళీ ఉండదు. ఇదిగోండి ఇదేమో వాటర్ స్టాండ్. ఇక్కడైతే అసలు ఖాళీ ఉండదు, మొత్తం క్రౌడ్ అనమాట. చాలా మంది వచ్చేస్తా ఉంటారు. మా పోలీసులు అయితే పంపించలేదు ఇక్కడైతే. బీచ్ వరకు వచ్చాం మావా. ఇదిగోండి మావా, ఇప్పుడైతే అన్న చెల్లెలు గట్టిగా అయితే వెళ్తున్నాం. ఏ అదేనా, అదిగోరా రెడ్ జోన్, అదే డేంజర్ జోన్ కింద పెట్టారు. ఇదిగోండి ఎంత పెద్దగా ఉందో చూసారా, పాపం చచ్చిపోయింది, నడిపోయిందిరా.
వాళ్ళు బాధపడుతుంటే మాకు ఎంటర్టైన్మెంట్ వస్తుంది. నాకు థ్రిల్లింగ్ ఉంది అంతే.
నీకురా
అది నడిపింది కదా, మాకు ఎంజాయ్మెంట్ ఉంది.
ఎంత పని చేశారా
బండి
అట్లా.
వెళ్తలేదురా.
ఇది చూస్తున్న ప్లేస్ మొత్తం సాయంకాలం అన్నమాట.
ఈ బీచ్ లో సాయంకాలం ఖాళీగా ఉంది కానీ పొద్దున్నే అయిందంటే అస్సలు ఖాళీ ఉండదు. ఎటు చూసినా జనాలు ఉంటారు, నడవడానికి కూడా అస్సలు వీలు ఉండదు. రంగుల రత్నం భలేగా ఉంది. గాల్లో ఉండి అంతర్వేది మొత్తాన్ని చూద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము.
ఈ అన్న వాళ్ళు అయితే మాటలం కుర్రోళ్ళు మన వీడియోస్ డైలీ చూస్తూ ఉంటారంట.
ఇదిగోండి ఇదిగోండి, ఇక్కడైతే ఇదే అనమాట మన అంతర్వేది రథం అయితే ఎలా ఉందో చూసారా?
రేపు సాయంకాలం జరిగే రథయాత్ర కోసం అయితే రథాన్ని మొత్తాన్ని మంచిగా రెడీ చేస్తున్నారు.
ఎలా ఉంటది రేపొద్దున్న?
రేపు గురించి రేపు మాట్లాడదాం. రచ్చ రంబోలా.
రేపొద్దున్న అసలు నెక్స్ట్ లెవెల్ అయితే ఉండబోతుంది. వాళ్ళైతే రచ్చ రచ్చ.
తీర్థంలో మొత్తం తిరిగేస్తా ఉంటే ఇంతలోనే లాసియా పాప వచ్చి హాయ్ చెప్పింది.
Thank you.
Lasya పాపతో చక్కగా మాట్లాడేసి గుడికాడికి అయితే వచ్చేసాము. మన కొప్పనాతి కృష్ణమ్మ గారికి చాలా పెద్ద గజమాల వేస్తారు. గుడి ఎదురైతే లైటింగ్లతో చాలా బాగా పెట్టేశారు. ఇక్కడ లైటింగ్ అయితే పూల పందిర్లో భలే వేసారు నిజంగానా.
ఇక మా వాడు నేనైతే వాళ్ళైతే మొత్తం ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాం.
నైట్ జరిగే కళ్యాణం చూడడానికి అయితే చాలా మంది జనం అయితే వచ్చేసారు. ఎటు చూసినా కానీ జనాలే కళ్యాణం చూడడానికి అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
చూస్తున్న ఈ ప్లేస్ వచ్చేసి మొత్తం కళ్యాణం, నైట్ అయితే కళ్యాణం అయితే జరుగుతుంది ఇక్కడైతే. దాని గురించి అనమాట మొత్తం జనాలందరూ ఇక్కడికైతే వచ్చేస్తారు. వచ్చేసి మొత్తం ఈ కళ్యాణం మొత్తం చూస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటది. అందరికీ ఇవాళ అయితే అంతర్వేది వీడియోలో వచ్చేసి డే 2 అనమాట. ఇవాళ అయితే మార్నింగ్ మార్నింగ్ లేచి బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ వైబ్స్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయన్నమాట. చాలా మంది జనం వచ్చేసారు. ఇప్పుడే మేమైతే మొహం అయితే కడిగేసుకుంటే ఇంకా అక్కడికైతే స్టార్ట్ అయిపోతాం. మీకైతే మొత్తం అయితే చూపెట్టేస్తాను ఇవాళ వీడియోలో. మీకైతే నెక్స్ట్ లెవెల్ అయితే ఉండబోతుంది అనమాట. ఇక్కడ అంతర్వేది బీచ్ లో ఎలా ఉంది ఏంటనేసి అయితే మీకైతే మొత్తం అయితే చూపెడతాను. వీడియోకి అయితే ఒక లైక్ చేసుకోండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Let's start the video.
మా బ్యాచ్ మొత్తం కలిసి పొద్దు పొద్దున్నే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. దారి పొడిగిన చీరల మీద బియ్యం వేస్తున్నారు కదా, ఎందుకు వేస్తారో తెలిస్తే కమెంట్ చేయండి.
వాళ్ళ బీచ్కి అయితే అంతర్వేదికి అయితే చాలా మంది జనం వచ్చేసారు. అసలు మామూలుగా లేదనమాట. క్రౌడ్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది.
ఈ అన్న వల్లదైతే మన ఊరు పక్కనే మందపడంట. పక్క బీచ్ దగ్గరికి అయితే చాలా మంది జనం అయితే వచ్చేసారు. ఈ జనాన్ని చూస్తా ఉంటే మినీ కుంభమేళాలా ఉంది.
అంతర్వేదిలో ఇవాళ అయితే చాలా మంది జనం వచ్చారు. నెక్స్ట్ లెవెల్ అయితే ఉందన్నమాట. మా వాళ్ళందరూ అక్కడ వెయిట్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడే టిఫిన్ చేసి ఇంకా మనం అయితే ఇంకా తిరగడం అయితే స్టార్ట్ చేసాం. చాలా మంది జనం ఉన్నారు. ఈ చివరి నుండి ఆ చివరి దాకా ఇంకా చాలా మంది ఉన్నారు. ఇదిగోండి బోట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ అయితే. బోట్స్ మీద వెళ్ళి ఎవరైనా మునిగిపోయారు అనుకోండి గమ్ముని కాపాడతారు.
మీ అభిమానం చల్లకుండా ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరో ఒకరు పలకరిస్తున్నారు. ఇక్కడ కబడ్డీ ఆడడానికి అయితే మన వాళ్ళందరూ సిద్ధమైపోయారు.
ఏంటనే అంతర్వేదిలో నెక్స్ట్ లెవెల్ గేమ్ ఏదన్నా ఉందంటే కబడ్డీ అనమాట. ఇప్పుడైతే అక్కడైతే ఆడుతున్నారు కదా చాలా మంది. ఇప్పుడైతే మనం కూడా ఆడేద్దాం.
ఇవాళ అంతర్వేదిలో కబడ్డీ ఆడబోయేది వచ్చేసి వంశీ బ్రో, అలాగే కోటి బ్రో, రాజేష్ బ్రో, నాగరాజ్ బ్రో, ఐదుగురం కలిసి వాళ్ళైతే కబడ్డీ అయితే ఆడేమో.
ఒరే అవుట్ అయిపోయారా నేను జస్ట్ ఇప్పుడే అవుట్ చేస్తారు.
అయితే వెళ్ళి ఆడే.
తగ్గేదలే తగ్గేదిలే. మనం స్నానం చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ లెవెల్ అయితే ఉండిపోతుంది. రండి వెళ్ళిపోదాం. ఇదిగో ఈడే నేను వెళ్తున్నాను.
ఇదిగో ఇదిగో ఇదే మా బావ తగ్గేదేలే. ఇక్కడ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. ఇప్పుడైతే మనం అయితే స్నానం చేయడానికి వచ్చాం. బాగుంది.
ఈ చల్లగా ఉండే నీటిలో చక్కగా స్నానం చేస్తాను.
హాయ్ చెప్పండి.
మా ఊళ్ళందరూ ఎవరినో కప్పెట్టాడని గుంటతో వేస్తున్నారు. అయ్యో బాబోయ్, వీళ్ళైతే చూడండి ఒకళ్ళ మీద ఒకళ్ళ నుంచి ఎంత ఎత్తు ఎక్కేశారు. పడిపోయినా కానీ మళ్ళీ ఇంకోసారి అయితే ట్రై చేశారు.
ఏ జెండా పో, జెండా పో.
వీళ్ళైతే ఎక్కడో కాదు, మన కొత్త పసులమూరు కుర్రోళ్ళు.
ఇవాళ అయితే నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అనమాట. బీచ్ లో చాలా ఫుల్ గా ఎంజాయ్ చేస్తాం. ఇదిగో కోటి బ్రో, మేము అలాగే వంశీ బ్రో, చాలా మంది వచ్చారు. అలాగే మేమందరం కలిసి ఫుల్ గా అయితే ఎంజాయ్ చేసాం అనమాట. నెక్స్ట్ అయితే మనం టెంపుల్ దగ్గరికి వెళ్తాం. Start the video. Hi friends అందరికీ, అంతర్వేదిలో మనం సముద్రం తానాలు కూడా చేస్తాం అనమాట. ఇప్పుడైతే వెళ్ళాల్సింది వచ్చేసి మనం అయితే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడైతే దర్శనం అయితే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే అక్కడికైతే వెళ్ళిపోదాం. మా వాళ్ళందరూ అదిగోండి రెడీ అవుతున్నారు. ఇంకా ఒకరు ఒకరు అయితే ఇంకా మొత్తానికి అయితే రెడీ అయిపోయాం. ఇక్కడ క్రౌడ్ అయితే చాలా మంది వచ్చేసారు అనమాట. ఇదిగోండి, ఇంకా మధ్యాహ్నం అప్పుడే 11:30 అయితే అవుతుంది. ఇంకా క్రౌడ్ అయితే అసలు తగ్గలేదు, చాలా మంది అయితే ఉన్నారు. బాగుంది నిజంగాను. ఇవాళ అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అయిపోలేదు, ఇంకా ఫుల్ వీడియో ఉంది. మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళాక మొత్తం అయితే చూపెట్టేస్తాను.
ఈ బ్రోవాలతో అయితే ఎక్కడో కాదు, మన ఊరు పక్కనే సున్నంపూడి.
హాయ్ మా బ్రో.
దర్శనం చేసుకుందాం అని చెప్పేసి లైన్ లోకి అయితే వచ్చేసాం. అసలు మామూలుగా లేదు, జనంలో అయితే ఇరికిపోయి మేమైతే. అదోలాగే వీడియో అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే పెట్టేస్తాను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోయింది. అంతవరకు మన వీడియోకి అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసి పెట్టుకోండి. అదన్నమాట ఈ వీడియో అయితే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందా. ఉంటా, బాయ్.